Hi friends, welcome to Naga Vantillu. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బీన్స్ ఫ్రై. ఒక్కసారి నేను చెప్పినట్టుగా ఇలా బీన్స్ ఫ్రైని ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బీన్స్ ఫ్రైలోకి నేను చెప్పినట్టు ఒక మసాలా పొడిని ఇలా ప్రిపేర్ చేసి వేసారంటే కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలంటే, అందుకోసం ఒక ఉల్లిపాయని మీడియం సైజ్ది కట్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. బీన్స్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని శుభ్రంగా ఒక రెండు సార్లు ఉప్పేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. చిన్న చిన్న ముక్కలు అయితేనే బాగుంటుంది ఫ్రై అనేది. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులోకి ఒక మూడు గిన్నెల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది మూడు స్పూన్లు అన్నమాట. ఇలా ఆయిల్ కాస్త కొంచెం ఎక్కువనే పడుతుంది ఈ కర్రీకి. ఆయిల్ కాస్త కాగిన తర్వాత పోపు దినుసులు పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, పసుపు, ఎండుమిరపకాయలు రెండు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి రెండు వేసి, కట్ చేసుకున్న ఉల్లిపాయను కూడా వేసి ఇలా ఒకదాని తర్వాత ఒకటేసి అన్నిటిని ఒకసారి బాగా కలుపుకుందని. ఇలా అన్నీ బాగా నూనెలో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసి ఇది కూడా ఒకసారి బాగా కలిపేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఒక రెండు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకుందాని. ఇలా ఇలా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా పోపులోకి ఈ బీన్స్ని కూడా వేసి మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు సిమ్లో మగ్గించుకోవాలి. ఈలోగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి రెండు స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడిని, రెండు స్పూన్ల వరకు పుట్నాల పప్పుని, రెండు స్పూన్ల కారాన్ని, అదేవిధంగా రెండు స్పూన్ల సాల్ట్ని కూడా వేసుకొని ఇందులోకి ఒక పది వెల్లుల్లిపాయలను కూడా ఈ విధంగా విడివిడిగా చేసేసుకొని వీటన్నిటిని కోర్స్గా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మిక్సీ పట్టుకోవాలి. మనకి ఈ ఫ్రైకి ఈ పొడి అనేది చాలా ఇంపార్టెంట్. ఆవిరి పోకుండా మూత పెట్టేసి పక్కన పెట్టుకుందని, స్మెల్ పోకుండా. చూడండి, పది నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. మధ్యలో ఒక రెండు సార్లు కలిపాను ఫ్రెండ్స్ నేను కర్రీ అనేది. ఈ విధంగా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అయింది కదా, ఇంకాస్త ఫ్రై చేసుకుందాను మూత పెట్టేసి. మరొక రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా బాగా ఫ్రై అవ్వాలి మనకి బీన్స్ అనేది. బాగా ఫ్రై అయితేనే కర్రీ టేస్ట్ ఉంటుంది. ఇలా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ మొత్తం సపరేట్ అయింది కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడిని మొత్తాన్ని ఈ కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా కర్రీలోకి మసాలా పొడి మొత్తాన్ని యాడ్ చేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మూత పెట్టేసి మరొక రెండు నిమిషాలు మగ్గించుకుందని సిమ్లో దగ్గరుండి, లేదంటే మాడిపోతుంది. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, మనకి మనం వేసుకున్న మసాలా ఫ్రై కూడా బాగా ఫ్రై అయింది కదా, మగ్గింది కదా. ఇలా మగ్గితే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఇందులోకి వేయించిన ధనియాల పొడిని అర టీ స్పూన్ యాడ్ చేసుకుందని. ఈ విధంగా ధనియాల పొడి కూడా లాస్ట్లో యాడ్ చేసి ఇది కూడా ఒకసారి కలిపేసుకుంటే ఎమ్మీ ఎమ్మీగా ఉండే బీన్స్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, రైస్లోకైనా చపాతీలోకైనా. ఇప్పుడు స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోవడం చాలా సింపుల్గా అయిపోయింది కదా మనకి కర్రీ అనేది. చూస్తుంటేనే తెలుస్తుంది ఎంత బాగుందో కర్రీ అనేది. వేడివేడి అన్నంలో సూపర్గా ఉంటుంది కర్రీ అనేది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.